ఫ్రెండ్స్, నా పేరు రామారావు అండి. మాది నర్సంపేట్, వరంగల్ డిస్టిక్. ఈరోజు మనం ములుగు దగ్గర ఒక ఆ, వరి చేనుకు మన సాయిల్ కేర్ అనేది ఇవ్వడం జరిగింది. అద్భుతమైన రిజల్ట్ అనేది రావడం జరిగింది. ఆ రిజల్ట్ గురించి రైతు మాటల్లోనే విందాము. ఆ, సార్ చెప్పండి, మీరు ఏం వాడారు, ఎట్లా వాడారు?
సార్, సాయిల్ కేర్ అనే మందు పిండిలో కలిపి వేసాను సార్. చాలా బాగున్నది, రిజల్ట్ బాగున్నది, మంచిగా అనిపిస్తుంది, బాగున్నది.
ఇంతకుముందు అంటే వేరే ఎరువులు ఏమన్నా వాడారా, ఇది ఒక్కటే వాడారా?
ఇది ఒక్కటే వాడాము సార్. ఇది వేరే మందు అనేది వాడలే. యూరియాలో కలిపి వేసిన, యూరియా యూరియాలో కలిపి వేసిన. నా ఈ చేనును ఆ పక్క పంట చేను చూస్తే తేడా ఉన్నది సార్.
ఓకే, ఈ పక్క చేను కూడా సేమ్ ఒకటే రోజు వేసారా నార అనేది?
ఆ, నారు ఒకటే రోజు పోసింది.
ఓకే, పక్క చేను కూడా చూడండి, మనకు ఇది ఫర్టిలైజర్స్ అండ్ వాళ్ళకు డుపాన్ పడేరా అలాంటి మందులు వాడిన పొలం ఇది. ఈ పొలము అండ్ ఈ పొలం అనేది తేడా అనేది మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేయొచ్చు. చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది రావడం కూడా చాలా.